Hi friends, welcome back to my channel SF RAHEEM. ఈరోజు నేనేదో ఊరికి వేరే పని మీద వెళ్తుంటే నాకైతే ఒక టెంపుల్ అయితే కనపడింది. ఆ టెంపుల్ చూస్తుంటే నాకు చాలా బాధ అవుతుంది. మీరు ఒకసారి చూడండి ఎలా ఉందనేది. నాకైతే భలే బాధ వేసింది చూడండి ఫ్రెండ్స్. గుడి అయితే కన్నా పూజలు జరగట్లేదు, ఏమీ జరగట్లేదు. నాకైతే భలే బాధ వేస్తుంది. ఒకసారి చూడండి, అంతా చెట్లు, అంతా గలీజ్గా అయితే ఉన్నది ఇక్కడ. పక్కనే పల్లె కూడా ఒకటి ఉంది, కానీ పూజలు అయితే జరగట్లేదంట ఇక్కడ. ఇంత దారుణంగా తయారైంది. మల్లేశ్వరప్ప స్వామి అంట, ఆయన పేరు వచ్చేసి మల్లేశ్వర స్వామి గుడి అంట. చాలా దారుణంగా అయింది ఫ్రెండ్స్. ఇక్కడైతే ఇంకా దారుణం ఏంటంటే ఇక్కడ మొత్తం తాగుడుబోతులందరూ తాగి బాటిల్స్ కూడా వేశారు. ఒకసారి చూపిస్తాను చూడండి. టెంపుల్ దగ్గర ఇలాంటి బాటిల్స్ చూడండి, మద్యం బాటిల్లు చాలా అయితే ఉన్నాయి ఇక్కడంతా. ఈ టెంపుల్ వచ్చేసి ఎక్కడుంది, అడ్రస్ ఎక్కడ అనేది నేనైతే ఫుల్ వీడియో అయితే చేశాను. ఆ వీడియోలో అయితే ఉంది, కింద లింక్ ఇస్తాను, ఆ వీడియో అయితే చూడండి. ఈ గుడిని చాలా మందికి షేర్ చేయండి. ఈ వీడియో అయితే చాలా మందికి షేర్ చేయండి, ఎందుకంటే ప్రజలకు తెలియాలి ఈ దుస్థితి అలా మారిందనమాట. చాలా మందికి తెలియాలి. ఈ గుడిని మళ్ళీ పునఃప్రారంభం చేయాలని ఆశిస్తున్నా. నా వల్ల సబ్కా మాలిక్ ఏక్ హై, అందరూ దేవుళ్ళు ఒకటే, మనందరం ఒకటే. సబ్కా మాలిక్ ఏక్ హై, దేవుళ్ళందరూ ఒకటే. Thank you friends, thank you for supporting.